నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Telangana మంత్రివర్గ విస్తరణ కసరత్తు ఎందాకా వచ్చింది? కాంగ్రెస్ హైకమాండ్ ఈక్వేషన్లు, క్యాలిక్యులేషన్స్ ఎలా ఉన్నాయి? ఏ కేటగిరీని వద్దనుకుంటున్నారు? ఎవరికి ప్రాధాన్యం ఉంటుంది? కొత్తగా పార్టీలో చేరుతున్న ఎమ్మెల్యేల సంగతి ఏంటి? అసలు కేబినెట్ విస్తరణ దిశగా పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? తెలంగాణ కేబినెట్లో ఖాళీగా ఉన్న ఆరు పదవుల భర్తీకి కసరత్తు మొదలైంది. దీనికి సంబంధించి ఢిల్లీలో ఏఐసీసీ పెద్దలతో సంప్రదింపులు కూడా జరుగుతున్నాయట. ఈ క్రమంలో ఇప్పుడు అనుమానం కాంగ్రెస్ నాయకుల మెదళ్లను తొలిచేస్తోందట. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో ఎవరెవరికి స్థానముంటుంది? పార్టీ మారి వచ్చిన నేతలకు అవకాశం ఉంటుందా లేదా అన్న అంశం మీద గట్టి చర్చ జరుగుతోంది పార్టీ వర్గాల్లో. అయితే కేబినెట్లో ఎవరుండాలి అన్న విషయంలో పార్టీ సీనియర్స్, అగ్రనాయకుల మధ్య అవగాహన కుదిరినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరుగురు జంపయ్యారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో ఇప్పటికే పార్టీలోకి వచ్చిన వారు, వస్తామని సంకేతాలు పంపుతున్న వారిలో ఎవరికైనా మంత్రి పదవి ఇస్తారని చర్చించేసుకుంటున్నాయి పార్టీ వర్గాలు. అధిష్టానానికి క్లారిటీ వచ్చింది. నేతల మధ్య అవగాహన కుదిరిందని అంటున్నా అదేంటో పూర్తిగా బయటకు రాక రకరకాలుగా చర్చించేసుకుంటున్నారు పార్టీ నేతలు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఆరు మంత్రి పదవుల్లో నాలుగు నుంచి ఐదింటిని భర్తీ చేసే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. మిగిలిన ఒక మంత్రి పదవిని ఖాళీగా ఉంచి అవసరాన్ని సందర్భాన్ని బట్టి వాడుకోవాలి అనుకున్నట్టుగా సమాచారం. అలాగే పార్టీ కోసం పనిచేసిన వారికి వేరువేరు పదవులు ఇవ్వాలి అనుకుంటున్నట్టుగా తెలిసింది. కేబినెట్లో ఎవరికి ఎలాంటి వారికి చోటివ్వాలి అన్న విషయంలో మాత్రం అధిష్టానం ఫుల్ క్లారిటీగా ఉన్నట్టుగా చెప్పుకుంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. మొదటిసారి ఎమ్మెల్యే అయిన వారికి మంత్రివర్గంలో చోటు ఉండదని స్పష్టత ఇచ్చారట. అలాగే అధికారంలోకి వచ్చాక ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లోకి మారిన వారిని కూడా పరిగణలోకి తీసుకోకూడదని విధాన నిర్ణయం తీసుకున్నారన్నది ఇంటర్నల్ టాక్. ఇటీవల పార్టీలోకి సీనియర్ నేతల చేరికలు పెరుగుతున్నందున ఈ విషయంలో ముందే జాగ్రత్త పడాలని భావిస్తోంది కాంగ్రెస్ అగ్రనాయకత్వం. కడియం శ్రీహరి మొదలుకొని పోచారం శ్రీనివాసరెడ్డి దాకా సీనియర్ నేతలు కాంగ్రెస్లో చేరారు. వీరిని మంత్రి పదవి వరిస్తుంది అన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతోంది. వీరితో పాటు దానం నాగేందర్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. ఇలా ఈ చర్చోపచర్చలు, వాదనలు రోజురోజుకు పెరిగిపోతున్నందున వాటన్నిటికీ తెరదించేలా హైకమాండ్ క్లారిటీ ఇవ్వడంతో పాటు ఓ నిబంధన కూడా పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. అలాగే పార్టీలో ఏళ్ల తరబడి ఉన్నప్పటికీ తొలిసారి ఎమ్మెల్యే అయిన వారికి నో ఛాన్స్ అంటోందట కాంగ్రెస్ హైకమాండ్. కేబినెట్ విస్తరణ కసరత్తు ఇంకా కొలిక్కి రాలేదు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లింది కేశవరావు చేరిక కోసమేనని చెబుతున్నా అజెండాలో కేబినెట్ విస్తరణపై కూడా కసరత్తు కూడా ఉందనేది ఓపెన్ టాక్. దీంతో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. మంత్రి పదవి ఆశించి కాంగ్రెస్లోకి వచ్చిన నేతల పరిస్థితి ఏంటి? అలా ఆశించి వచ్చిన వారు బెర్తు దక్కకుంటే ఏం చేస్తారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.